హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ గోరు చిక్కుడుకాయలతో కుక్కర్లో క్విక్గా అయిపోయి ఒక మంచి మసాలా కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ కూర చపాతీలోకి, వేడివేడి రైస్లోకి సూపర్ కాంబినేషను. హడావిడిగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ కూర ప్రిపేర్ చేసుకోవడానికి ముందు గోరుచిక్కుడుకాయలు తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో తీసుకున్నాను. గోరుచిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి చిక్కుడుకాయలు ఆ చివర ఈ చివర ఎడ్జెస్ కట్ చేసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి వేయించిన పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్లు, వేయించిన నువ్వులు 1 టేబుల్ స్పూను, కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూను, కారం, ఉప్పు, చింతపండు కొద్దిగా వేసుకోండి. ఈ కూరకు చింతపండు ఎక్కువగా పట్టదు. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. వేసుకున్న వాళ్ళు వేసామా లేదా అన్నట్టు కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ వేసుకుని వీలైనంత మెత్తగా పౌడర్ ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ మసాలాని పక్కన పెట్టుకోండి. అలాగే మీడియం సైజు 2 టమాటాలని ఈ విధంగా ప్యూరీ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. కూర చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోండి. ఇందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ 1 by 1 వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, దంచిన ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర కాస్త వేగి చిట్పట అనేంత వరకు ఫ్రై చేసుకోండి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే. ఆ తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మీరు ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పల్పుని వేసేసుకోండి. టమాటాలు మరీ మెత్తగా ఉండకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ టమాటా ప్యూరీ కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకోండి. అలాగే మీరు ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి కూడా వేసేసుకోండి. వేసుకుని మంటను ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలపండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ కారం, ఉప్పు, పసుపు, ఈ మసాలాలు అన్నీ కూడా ఈక్వల్గా కలుస్తాయి. ఇలా కలుపుకున్నాక మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. క్వాంటిటీ తెలియకపోతే ముక్కలు కాస్త మునిగే అంతవరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకొని కారం, ఉప్పు అన్నీ సరిపోయింది లేదు చెక్ చేసుకోండి. ఏదైనా తగ్గినట్లయితే ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే వేసేసుకుని కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా ప్రెషర్ పోనివ్వండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని చూడండి, 90% కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. కుక్కర్లో చేసుకునే ఏ రెసిపీ అయినా నేను మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటానండి. వద్దు టైం లేదనుకున్న వాళ్ళు ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం కుక్ చేసుకోవడం వల్ల గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. సన్నగా చాప్ చేసుకుని కొత్తిమీర వేసుకుని కలుపుకొని వేడి వేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండి గుమగుమలాడే కమ్మని goruchikkudu curry అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.